Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన దించి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయం ఇచ్చారు. ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీలలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి మరో సూర్యోదయ సూర్యోదయాన్ని ఇచ్చారు, మరో ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ రోజంతా కూడా నాయన మమ్మల్ని మీరు ఎక్కడ చోట భద్రపరిచి కాచి కాపాడండి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మీ ఆత్మతో మమ్మల్ని నింపండి, మీ శక్తితో నింపండి నాయన. తండ్రి, ఈ రోజంతట్లో మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మా రాకపోకలను భద్రపరచండి, ప్రతి విషయంలో సహాయం దయచేయండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి. దయచేస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ప్రతి విషయంలో మీ కృప చూపించండి అయ్యా, మీ సహాయం ఇవ్వండి తండ్రి. ఏ విషయం మీ పాదాల చింత మొరపెడుతున్నారో అయ్యా, మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఈరోజు ఎంతమంది తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, ఇక ముందు కాచి కాపాడి నూతన సంవత్సరం దయాకిరిని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన తండ్రి ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకి ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం దయచేయండి. సహాయం చేస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తండ్రి తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరూ నిరీక్షించేది ఆదరింపబడి నాయనా మీ వైపు చూస్తూ మీరు ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి అయ్యా, సమస్తం మీ చేతిలో పెడుతున్నాను తండ్రి. ఈ రోజంతా మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచండి. తిరిగి రాత్రి గల ప్రార్థన సభ పాల్గొనేంతవరకు నాయన అయ్యా మిమ్మల్ని తండ్రి మహిమపరుస్తూ ఘనపరుస్తూ తండ్రి మీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ అందరితో తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.